ఈరోజు మనం ఒంటి బ్రాహ్మణుడు ఎదురు వస్తే మంచిది కాదా అనే ప్రశ్న వేస్తే దానికి సమాధానం చెప్తున్నారు. చాలామంది ఆఖరికి బ్రాహ్మణులతో సహా ఈ అపోహ ఉంది. అసలు తోటి బ్రాహ్మడు అతను వేద పండితుడే కావక్కర్లేదు, అసలు అతడు బ్రాహ్మణుడు అయితే చాలు, చుట్టమైనా పక్కమైనా ఎదురు వచ్చినా సరే వెంటనే అపశకునం అంటూ వెనక్కి వెళ్ళిపోతారు. ఈ అపోహ చాలా తప్పు అని వాళ్ళు గ్రహించరు. నిజానికి అది ఒంటి బ్రాహ్మణుడు ఎదురొస్తే దాన్ని అపశకునంగా భావించి అలా వెనక్కి వెళ్ళమని కాదు అర్థం. ఇవన్నీ కొన్ని కొన్ని మరి ఒకటి జరిగితే ఒకటిగా భావించి మరి వేరుగా కూడా అర్థాలు వస్తూ ఉంటాయి. అది విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. పూర్వం గురుకులాల్లో ప్రతిరోజు గురువుగారు తన వద్ద విద్యని అభ్యసిస్తున్న అభ్యసిస్తున్నటువంటి బ్రహ్మచారుల్ని భిక్షాటనకు ఊర్లోకి పంపిస్తారు. ఒక్కొక్క బ్రహ్మచారి ఒక్కొక్క వీధిలోకి వెళ్ళి గృహస్థుల నుంచి వాళ్ళు ఇచ్చిన భిక్ష సేకరించి తెస్తారు. ఆ కాలంలో ఎవరైనా సరే గృహస్థు తన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే సమయంలో అలా భిక్షకి వస్తున్న బ్రాహ్మణ బ్రహ్మచారి కానీ ఎదురైతే ఏం చేస్తారంటే వెంటనే వెనక్కి ఇంట్లోకి వెళ్ళి అతన్ని సాదరంగా ఆహ్వానించి తగిన భిక్ష వేసి పంపించేవారన్నమాట. అలా ఒంటి బ్రాహ్మణ బ్రహ్మచారి ఎదురైనప్పుడు అతన్ని చూసి అతను దేనికి వస్తున్నాడో తెలిసి మరి ఆ భిక్షకు వస్తున్నాడని తెలిసి నిర్లక్ష్యం చేసి భిక్ష వేయకుండా వెళితే మంచిది కాదు, అతన్ని అవమానపరిచినట్లు అవుతుంది, అది తప్పు కదా. అలా ఆ విధంగా భిక్ష కోసం వచ్చే ఒంటి బ్రహ్మచారి లేకపోతే బ్రాహ్మణుడు ఎదురొస్తే అతన్ని పట్టించుకోకుండా వెళ్ళటం దోషం. అందుకే అలా భిక్ష వేయకుండా వెళ్ళకూడదు అంటారు కనుక వెనక్కి తిరిగి వచ్చి ఆ భిక్ష వేసి వాళ్ళని సాదరంగా చక్కగా అంటే సత్కరించి పంపిస్తారన్నమాట. అంతే తప్ప అది అపశకునం అని వెనక్కి తిరిగి వెళ్ళటం కాదు, తెలుసుకోమని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. ఒక వేద పండితుడు జ్ఞాని ఎదురవ్వటం వలన మంచిదే తప్ప అది చెడు శకునం ఎప్పటికీ కాదు. ఒక్కోసారి అలా ఒకరు కాకుండా ఇద్దరు లేక ఆ పైన ఎంతమంది ఎదురైనా వాళ్ళు ఏదో సమావేశానికో వేద పారాయణకో చర్చలకో లేకపోతే జపాలకో హోమాలకో వెళ్తున్నారని అర్థం. మరి అంతమంది కలిసి వెళ్తున్నారు అంటే మరి కాకపోతే ఏంటంటే ఈ రోజుల్లో భిక్షాటన చేసే బ్రహ్మచారులు లేరు. ఒకవేళ ఉన్నా అక్కడక్కడ ఉండొచ్చుగాక. అలా రోజువారీ విద్యార్థుల చేత భిక్షాటన చేయించే గురుకులాలు అంతకంటే లేవు. కాబట్టి ఏ కాలంలో అయినా సరే ఒంటి బ్రాహ్మణుడైనా జంట బ్రాహ్మణులైనా ఎంతమంది ఎదురైనా అది మంచి శకునమే కానీ దుశ్శకునం ఎంత మాత్రము కాదు అని అందరూ గ్రహించాలి. అయితే ఇక్కడ ఒక్క విషయం ప్రతి వాళ్ళు స్పష్టంగా తెలుసుకోవాలి. మనం బయటికి వెళ్తున్నప్పుడు ధర్మము అంటూ ఎవరైనా ఎదురైతే అతను బ్రాహ్మణుడే అవనివ్వండి, బ్రాహ్మణుడు కాకుండా వేరే వాళ్ళైనా సరే అతనికి మీకు చేతనైన సహాయం నిష్కామ కర్మతో చేసి కదలండి. అంటే మనం వెళ్ళేటప్పుడు ఎవరైనా మనల్ని ఏదైనా అర్థించి వస్తే వాళ్ళకి చక్కగా చే అదేదో సహాయం చేసి పంపిస్తే, పంపించి వెళ్తే మనకి శుభం కలుగుతుంది. మీరు వెళ్తున్న పని దిగ్విజయంగా నెరవేరుతుంది. సాటి మానవుడి ఎదురు, సాటి జీవాల ఎదురు మంచిది కాదని చెప్పటానికి మనమెంత, మనకున్న జ్ఞానం ఎంత ఒక్కసారి ఆలోచించండి. అందువలన ఇటువంటి అపోహలను సమాజంలో దూరం చేయటం ప్రతి ఒక్కరి విధి అని మనకి ఒక గొప్ప విషయాన్ని, మరి ఒక చెడు భావనను తొలగించి దాని ఎంత మంచి భావ అంటే అంత మంచి అదృష్టాన్ని పోగొట్టుకుంటున్నాడనే కదా ఇప్పుడు అర్థం. వచ్చే మంచి అదృష్టాన్ని పోగొట్టుకుంటున్నాడు. మరి చక్కగా బ్రాహ్మణుడు, చదువుకున్నవాడు, జ్ఞాని వెళ్తుంటే మనకు ఎదురైతే ఆ పరమేశ్వరుడే ఎదురొచ్చాడు అనుకుంటే అసలు మనకేమీ బాధ ఉండదు. అలా మరి అంత జ్ఞాని అయినటువంటి వాణ్ణి మనం అవమానించినట్టేగా, వెనక్కి వచ్చి మంచిది కాదని. ఇదివరకటి రోజుల్లో వాళ్ళని చూసుకుని వెళ్ళిపోతే అవమానించినట్టని వెనక్కి తిరిగి వచ్చి వాళ్ళని సత్కరించి వాళ్ళకి కావలసిన భిక్ష వేసి వెళ్ళేవాళ్ళు. అది విపరీతార్థం తీసుకుని అది తప్పుగా భావించి అపశకునంగా ఎంత అర్థం మారిపోయిందో చూడండి. అట్లాగే కొన్ని కొన్ని భావాలు అలా తప్పుడు సమాచారాల్ని అందిస్తూ ఉంటాయి. ఒకరు తప్పుగా భావిస్తే అదే అందరికీ చెప్తారు, అదే పరిపాటైపోతుంది, అదే అదే ధర్మంగా నిల్ నిలిచిపోతుంది అందరికీ. అందుకని సొంత అభిప్రాయాలు మాని ఇది ఎందుకు ఏమిటి అనేది విచారణ చేసుకుని మనం ముందుకు వెళితే మంచిది. అమ్మవారు వచ్చారని, అయ్యవారు వచ్చారని, గణపతి వచ్చాడని అనుకుంటే అసలు మనకి ఏ ప్రమాదము ఏ ఏది అపశకునం కాదు అనిపిస్తుంది. అలాంటి భావంతో ముందుకు వెళ్ళిపోతే ఆ భావమే మనల్ని రక్షిస్తుంది. కనుక చక్కని మరి విషయాన్ని తప్పుగా భావన చేసి వచ్చే అదృష్టాన్ని పోగొట్టుకోకుండా చక్కగా మనకి జ్ఞానోపదేశం చేశారు, తెలియజేశారు. అలా ఇలాంటి వాటిని తెలియజేసిన వాళ్ళందరికీ కూడా మనము నమస్కారాలు చేసుకుంటూ అసలు విషయాల్ని తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభం పలుకుదాం.